Hi friends, welcome back to our channel. మనం ఈరోజు కాలికి నల్లదారం ఎందుకు కట్టుకోవాలో, ఏ రోజు కట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలికి నల్లదారం కట్టడం ఒక పవిత్రమైన హిందూ సాంప్రదాయం. దీనికి ఆధ్యాత్మిక, ఆరోగ్యపరమైన మరియు రక్షణ కలిగించే విశ్వాసం ఉంది. దీనికి సంబంధించి వివరణ ఇలా ఉంది. నల్లదారం కట్టడమునకు విశిష్టత: దృష్టిదోష నివారణ. నల్ల రంగును నెగిటివ్ ఎనర్జీస్ని ఆకర్షించకుండా అడ్డుకుంటుందని నమ్మకం. చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు మరియు నెమ్మదిగా ఆరోగ్యం క్షీణిస్తున్న వారికి ఎక్కువగా కట్టిస్తారు. శనిదోష నివారణ. శనిదేవుడి ప్రభావం తగ్గించడానికి నల్ల రంగు ఉపయోగిస్తారు. శని దోషం ఉన్నవారు ఈ దారం ద్వారా శాంతి పొందుతారు. రాహుకేతు దోషం నివారణ. నల్లదారం రాహుకేతు దోషం ప్రభావాన్ని తగ్గించడానికి సహాయపడుతుందని నమ్మకం. ఆధ్యాత్మిక రక్షణ. ఇది భయానికి పటిష్టమైన ఔషధంగా భావిస్తారు. దుష్ట శక్తులు, దృష్టి దోషం, చెడు శక్తుల నుండి రక్షణ కలుగుతుందని నమ్మకం. అసలు నల్లదారం ఏ రోజు కట్టుకోవాలో మీకు ఎవరికైనా తెలుసా? శుక్రవారం లేదా శనివారం అత్యంత శుభకార్య దినాలు. శనివారం అయితే శనిదేవుని అనుగ్రహం కోసం, శుక్రవారం అయితే లక్ష్మీదేవి కృప కోసం. అసలు నల్లదారం ఎలా కట్టుకోవాలి? పవిత్రమైన నల్లదారం తీసుకోవాలి. ఆమ్లేత లేక మొక్కల నుండి తయారైనది మంచిది. దాన్ని శుభ స్నానం చేసిన తర్వాత గుడిలో లేదా ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసి కట్టాలి. కుడి కాలుకి పురుషులు, ఎడమ కాలుకి మహిళలు కట్టుకోవడం శ్రేష్టం. కట్టేటప్పుడు ఓం శనీశ్వరాయ నమః లేదా దుర్గాదేవి స్తోత్రం జపించవచ్చు. నల్లదారం కట్టేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు: దారం తెగిపోతే లేదా మురికిగా మారితే వెంటనే దానిని తీసేసి కొత్తదాన్ని శుభదినంలో కట్టాలి. దారాన్ని చెత్తలో వేయకూడదు. నదిలో వదలడం లేదా పాదాల దగ్గర దగ్ధం చేయడం ఉత్తమం. అభిరుచి మరియు శ్రద్ధతో నల్లదారాన్ని కట్టడం ఒక రక్షణాత్మక ఆచారం మాత్రమే కాదు, మన శరీరానికి మానసిక శాంతిని కూడా ఇస్తుంది. అసలు నల్లదారం ఏ రాశి వాళ్ళు కట్టుకోవాలి? ఈ దారం ఎవరైనా ధరించవచ్చు, కానీ కింది రాశుల వారికి ప్రత్యేకంగా మంచిగా ఉంటుంది. మకరం, కుంభం, వృశ్చికం, మేషం శని దోషం ఉన్నవారు. మిథునం దృష్టి సమస్యలు ఉన్నవారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.